యాంటీ ఆక్సిడెంట్ ఫుడ్ అంటారు నేరేడు పండుని.
మ్మ్.
అంటే యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ఏమిటంటే ఇక్కడ మీకు చెప్పాలి, మన శరీరం జబ్బుల బారిన పడకుండా రక్షించే పదార్థాలని యాంటీ ఆక్సిడెంట్స్ అంటారు.
మ్మ్.
ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అత్యధికంగా ఉంది కాబట్టి ఈ పండుని కింగ్ ఆఫ్ యాంటీ ఆక్సిడెంట్స్ అని అంటంలో సైంటిస్టులు ఆ పదాన్ని స్పష్టంగా ఇచ్చారనమాట.
మ్మ్. మ్మ్.
అందుకని అంత మంచి పండు కాబట్టి కంపల్సరీ ఈ సీజన్లో నేరేడు పళ్ళు తినాలి. కొన్ని పండ్లు కొందరు తినటానికి ఉంటాయి, కొందరు నాకు ఈ జబ్బు కాబట్టి ఈ షుగర్ కాబట్టి నేను ఇది తినకూడదు అంటుంటారు ఇక్కడ.
మ్మ్. అవును.
కానీ ఇట్లాంటి వ్యత్యాసం లేకుండా అందరూ తినొచ్చు. లావు ఉన్న వారి దగ్గర నుంచి, షుగర్ ఉన్న దగ్గర నుంచి, ఏ జబ్బులు ఉన్న వారి దగ్గర నుంచి, ఏ జబ్బులు లేని వారి దగ్గర నుంచి అందరినీ చక్కగా ఉపయోగించుకోవడానికి ప్రకృతి ఇచ్చింది కాబట్టి ఇది ఈ సీజన్కి బాగా వాడుకుంటే ఇన్ఫెక్షన్స్ రాకుండా బాగా రక్షిస్తుంది అనమాట.
మ్మ్. మ్మ్.
అట్లాగే మన కణజాలంలో ఉండే డిఎన్ఏ డ్యామేజ్ని అవ్వకుండా అరికట్ట.